అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే ప్రధానంగా భూమ్ చేద్దాం, ఆంధ్ర రాష్ట్రం స్కాములమయం, భూమ్ చేద్దాం అని ప్రధాన హెడ్డింగ్ రాయటం జరిగింది. దీని యొక్క సారాంశం ఏంటంటే, ప్రైవేటు వ్యక్తులు వ్యాపారాలు చేసుకునేందుకు ప్రభుత్వ భూములు పప్పులు బెల్లాల్లా శనక్కాయల మాదిరిగా పంపిణీ, ప్రభుత్వానికి పైసా ఆదాయం లేకుండా భూములు దారాదత్తం, రాష్ట్రంలో స్కాములమయంగా భూ కేటాయింపులు, నిన్న ఊరు పేరు లేని ఉర్సాకు ఉత్తపుణ్యానికే నేడు మూతపడ్డ కంపెనీలకు పందారు. ఇఫ్కో కిసాన్ సెజ్కు నెల్లూరులో 2776.23 ఎకరాలు. నారావారి కుటుంబానికి అత్యంత సన్నిహితురాలైన అధికారిని రిటైర్డ్ ఐఏఎస్ లక్ష్మీ పార్థసారథి డైరెక్టర్గా ఉన్నటువంటి కంపెనీ ఇది. పదవిలో ఉన్నప్పుడు ముఖ్య నేత ఎలా చెప్తే అలా చేశారన్న పేరుంది. ఎలీప్ కంపెనీకి కుప్పంలో 13.7 ఎకరా 770 ఎకరాలు, గతంలో అనకాపల్లిలో 30 ఎకరాలు. టీడీపీ అధికారంలోకి రాగానే తెరపైకి వచ్చే మహిళా పారిశ్రామికవేత్త రమాదేవి ముఖ్య నేతకు టీడీపీ పెద్దలకు అత్యంత సన్నిహితురాలుగా పేరు. హిమాచల్ ఫ్యూచరిస్టిక్ కమ్యూనికేషన్స్ లిమిటెడ్కు సత్యసాయి జిల్లాలో 1000 ఎకరాలు. ఒకప్పుడు దేశాన్ని కుదిపేసిన కేతన్ పరేఖ్ స్టాక్ కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన కంపెనీ ఇది. వందల కోట్లు దారి మళ్లించిన కేసులో విచారణ ఎదుర్కొంది. చివరకు జరిమానా కూడా చెల్లించింది. వరహ ఆక్వా ఫార్మ్స్కు విశాఖ జిల్లా నక్కపల్లిలో 93 ఎకరాలు. ఇదో మూతపడిన కంపెనీ అని ఆర్ఓసి చెబుతుంది. అయినా టీడీపీ పెద్దలకు ఈ కంపెనీ డైరెక్టర్తో ఉన్న సత్యసంబాల ముందు ఏది అడ్డు కాదు. ఇది ఈరోజు ఈ సాక్షి దినపత్రికలో రాసినటువంటి ప్రధానమైన వార్త, భూ పందారం భూమి చేద్దామని. నిజంగా వాళ్ళు ఏవైతే ప్రభుత్వం ఉన్నప్పుడు ఎటువంటి కంపెనీలు లేకుండా భూములు సంపాదించుకున్నారో అది అవతలలో కూడా చేస్తారనే ఉద్దేశంతో ఈ సాక్షి దినపత్రికలో ఈ విధంగా రాయడం జరుగుతుంది. కోర్టుకు వెళ్ళారు, కోర్టు కూడా చెప్పింది దేని గురించి, ఉర్సా అనే కంపెనీకి సంబంధించి కానీ, తర్వాత టాటా కంపెనీకి సంబంధించిన కానీ, ఎందుకంటే విశాఖలో భూబందారం చేశారు అర్ధ రూపాయికేనని కోర్టులు చీవాట్లు పెట్టింది. అయినా కూడా వీళ్ళకి బుద్ధి లేదు. ప్రజలు తెలుసుకోవాలి, ఏదైనా ఒక కంపెనీ ఒక రాష్ట్రంలో ఇండస్ట్రీ పెట్టాలంటే వాళ్లకు భూ కేటాయింపులు చేయాలి.
భూ కేటాయింపులు చేయటమే కాకుండా కొన్ని ప్రోత్సాహాలు ఇవ్వాలి. ఇక్కడ ఇంకొకటి, ప్రభుత్వానికి పైసా ఆదాయం లేకుండా భూములు దారాదత్తం. ఎస్, ప్రభుత్వానికి పైసా ఆదాయం ఎందుకు ఉండదు అంటే భూముల వరకే, భూములు అనేది అమ్మకుండా భూములు ఫ్రీగా ఇచ్చింది అనుకోని, అన్నిటికీ ఫ్రీగా ఇవ్వట్లా. ఏ కొన్ని కంపెనీలకి కొంచెం 5 లక్షలు, 10 లక్షలు, కోటి రూపాయలు. ఇప్పుడు ఉర్సా కంపెనీ అనే దానికి కోటి చిల్లర ఎంతో, 1.5 కోటి ఎంతో వాళ్ళకి ఎకరా కేటాయించింది. కొన్ని ప్రదేశాల్లో 50 లక్షలు. ఇట్లా కేటాయించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ కంపెనీ అభివృద్ధి చెందుతుంది. కంపెనీలో దాదాపు 1000 మందో, 2000 మందో, 3000 మందో అలా ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. ఈ ఎంప్లాయ్మెంట్ జరగటం వలన కంపెనీ ఏర్పరిచిన ఉత్పత్తుల వలన జిఎస్టీ, కంపెనీ ఏర్పరిచిన ఉత్పత్తుల వలన జిఎస్టీ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ కల్పించినటువంటి ఉద్యోగస్తుల వల్ల ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది. ఇవన్నీ తెలుసుకోకుండా ప్రజలను మభ్యపెట్టి వాళ్ళకి తెలియక కాదు, వాళ్ళు ఓన్లీ అన్నీ తెలుసు, కానీ ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రాసేటటువంటి వార్తలు ఇవి. ప్రజలను మభ్యపెట్టడం, ప్రజలను తప్పుదోవ పట్టి, ఎందుకంటే కొంతమంది మూర్ఖులు ప్రజల్లో కూడా ఉన్నారు కదా, ఈ పేపర్ ఫాలో అయ్యేవాళ్ళు, ఈ వార్తలు వినేవాళ్ళు, అంటే వాళ్ళు మంచి చెడ అడ్డ ఆలోచించే విచక్షణ అనేది వాళ్ళకు ఉండదు. ఎవరి పేపర్ అయితే మనకేముంది, మనకు రాసింది కరెక్టా కాదనేది మనం చూసుకోవాలి. మంచి చెడ్డ ఆలోచించేటటువంటి విచక్షణ కొంతమందికి ఉండదు. వాళ్ళందరూ అమ్మ ఇది నిజమేనేమో, ప్రభుత్వం ఏదైనా దారాదత్తం చేస్తుంది, 3 సార్లు ముఖ్యమంత్రి, ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు, 3 సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా మీరు ఎటువంటి తప్పు ఎత్తి చూపలేకపోయారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఏమేమి చేసిన అవన్నీ కేటాయించబట్టే ఈరోజు హైదరాబాదు ఆ స్థాయిలో ఉంది. ప్రపంచాన్ని సాటి చెప్పేటటువంటి స్థాయిలో హైదరాబాదు నగరం అభివృద్ధి చెందింది అంటే ఆ రోజు వాళ్ళకి ఊరకిచ్చే వాళ్ళకి ఊరక, కొంత అమౌంట్కి ఇచ్చే వాళ్ళకి అమౌంట్, ఆ విధంగా భూములు కేటాయించి వాళ్ళకి ప్రోత్సాహాలు ఇవ్వబట్టే ఆ విధంగా అభివృద్ధి చెందింది. చంద్రబాబు నాయుడు గారు చేసిన పని చెప్పుకోవడానికి ఉదాహరణ ఉంది. హైదరాబాద్, సైబరాబాద్ హైటెక్ సిటీ. మీరు చేసిన దానికి, మీరు చేసింది కరెక్ట్ అని చెప్పుకోవడానికి ఏముంది? ఇప్పుడు మీరు ఇవన్నీ రాశారు, వాటికి బదులు ఏంటంటే ప్రజలు వినాలి, ఇది ప్రజలు నమ్మాలి. భూములు కేటాయించి పరిశ్రమలు తేవటం వల్ల ఒక రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందనేది మనం కళ్ళారా మన కళ్ళ ఎదురుగా మనం చూసాం హైదరాబాద్ సిటీని. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏమి చేశాడు? ఎన్ని భూములు కేటాయించాడు? ఆ కేటాయించిన భూముల్లో వచ్చినటువంటి ఇండస్ట్రీలు ఎన్ని? వచ్చినటువంటి ఇండస్ట్రీలు కూడా తరిమేశాడు.
కియాను కూడా ఎట్లా తరమేయాల్సింది కాదు, వాళ్ళు ముందుగా ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఇక్కడి నుంచి పోలేకపోయారు. ఎందువల్లంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది, కొన్ని వేల కోట్లు అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కాబట్టి. ఇప్పుడు నెల్లూరులో 2776.23 కోట్ల ఎకరాలు ఇఫ్కో కిసాన్ సెజ్. ఇఫ్కో కిసాన్ సెజ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉండేటటువంటి ఒక కార్పొరేషన్. దాంట్లో పార్థసారథి అనే అతను ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేస్తే దాంట్లో చేయకూడదనేది రూలా? ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి రిటైర్డ్ అయిన వాళ్ళు, అజయ్ కల్లం వాళ్ళందరూ సలహాదారులుగా మీరు ఎందుకు తెచ్చిపెట్టుకున్నారు? మీకు నమ్మకమైన, మీకు మంచి సలహాలు ఇస్తాను అనుకున్న అధికారులు మీరు తెచ్చిపెట్టుకున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి టైంలో పనిచేసిన పార్థసారథి గురించి నమ్మకం ఉంది, ఆయన మంచి సలహాలు ఇస్తారు, రాష్ట్రం అభివృద్ధికి ఉపయోగపడతారు కాబట్టి అతను ఆల్రెడీ కిసాన్ సెజ్లో డైరెక్టర్గా రిటైర్డ్గా ఇక్కడ డైరెక్టర్గా చేయడం తప్పేం లేదు. ఆ కంపెనీకి భూములు కేటాయిస్తే అతను ఆ డైరెక్టర్గా ఉంటే అది చంద్రబాబు నాయుడుకి ఎన్డీఏ కూటమికి తప్పేలా అవుతుంది? ఇఫ్కో కిసాన్ సెజ్ అనేది అది కూడా ఒక ప్రభుత్వ అండర్టేకింగ్ కంపెనీ, అది ఒక సెజ్జు. దాంట్లో భూములు ఇప్పుడు ప్రభుత్వం భూములు దాన్ని కేటాయిస్తే అది వాళ్ళ ఆధ్వర్యంలో అనేక కంపెనీలు తీసుకొచ్చి వాళ్ళకి భూములు కేటాయిస్తుంది. ఇక్కడ స్కామ్ ఎక్కడ ఉంది? ఎలీప్ కంపెనీ కుప్పంలో 13.7 ఎకరాలంట, గతంలో అనకాపల్లి 31 ఎకరాలు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కేటాయించిన భూములన్నిటి కూడా ఎగ్జిక్యూషన్ అవుతాయి, పరిశ్రమలు వస్తాయి, భవిష్యత్తులో మీరే చూస్తారు అతి తొందరగా. మీరు మీ హయాంలో కేటాయించిన భూముల్లో ఏ పరిశ్రమలు వచ్చాయి, ఏమేమి ఓపెన్ అయ్యాయి, ఏమి ప్రారంభోత్సవంలో ఉన్నాయి, ఏమి శంకుస్థాపనలు అయ్యాయి అనేది మీరు ఒక లిస్టు రాయండి. ఇది రాసేటప్పుడు పక్కన అది కూడా రాయాలి, వైకాపా హయాంలో పలానా వాళ్ళకి ఇన్ని కేటాయించాం, వాళ్ళు ఇండస్ట్రీ పెట్టారు, దాని మంది ఇంత ఉద్యోగాలు వచ్చాయి అని. అవేమీ రాయకుండా ఎట్లంటట దానికి కేటాయించారు, దీన్ని కేటాయించారు, పందానం చేస్తున్నారు అని ఈ విధంగా రాయటం అనేది కరెక్ట్ కాదు. ప్రజలు ఇది గ్రహించాలి, చాలా ముఖ్యమైన విషయం. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు రాసేటటువంటి రాతలు మీరు ఇటువంటి అన్నీ చదివి కూడా మీరు వాస్తవాలు ఏంటో తెలుసుకోవాలి. గుడ్డిగా ఈ పేపర్లో వస్తున్నటువంటి వార్తల్ని ఎవరూ నమ్మవద్దు. 15 ఏళ్ల సీఎం ఒక వైద్య కళాశాల తేలేదు, అది చంద్రబాబు ఘనత. వైఎస్ జగన్ 5 ఏళ్ల పాలనలో 8,500 కోట్ల పైగా ఖర్చుతో 17 ప్రభుత్వ వైద్య కళాశాలకు శ్రీకారం. వీటిలో 10 కళాశాల ప్రైవేటుకు పప్పు బెల్లాల చంద్రబాబు దారాదత్తం. జగన్మోహన్ రెడ్డి 17 కాలేజీలను నోటితో ప్రకటించాడు, కానీ ఆచరణ కార్యక్రమం చేయాలి కదా. వాటిలో ఐదు కాలేజీలు స్టార్ట్ చేసినప్పటికీ దాంట్లో మౌలిక వసతులు లేకపోతే అది గత ప్రభుత్వం, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వాటిలో మౌలిక సౌకర్యాలు కల్పించడానికి నిధులు కూడా మంజూరు చేసింది. మిగిలిన 17 కాలేజీలు, 10 కాలేజీలు ప్రైవేటుకి కాదు, అది ఒక ట్రస్టీ లాగా ఇవి కొన్ని సిఆర్ఎస్ నిధులు, కార్పొరేషన్ సిఎస్ఆర్ నిధులు ఫండ్స్ ద్వారా ట్రస్టుగా ఏర్పడి వాటి ద్వారా పీపీపీ విధానం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈ విధానం ద్వారా ఏర్పరిచేటటువంటి కాలేజీలు ఇవన్నీ కూడా అందరూ దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. దీంట్లో ప్రజలకి, విద్యార్థులకు ఎటువంటి అన్యాయం జరగదు. ప్రభుత్వంలో ఎన్ని ఫీజులు ఉంటుందో దీంట్లో కూడా అన్ని ఫీజులు ఉంటుంది. బి కేటగిరీ సీట్లు ఎక్కడైనా ఒకటే రేటు, ఎక్కడైనా విధంగా. మేనేజ్మెంట్ సీట్లు కానీ కొన్ని దీనికి ఉంటే అందరూ పాలసీ ప్రకారమే తీసుకుంటారు. నాకు తెలిసినంతవరకు దీంట్లో మేనేజ్మెంట్ సీట్లు ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే, ఎందుకంటే ట్రస్టు కాబట్టి ఏదో కాలేజీ మెయింటెనెన్స్ కోసం ఒక కొన్ని మేనేజ్మెంట్ సీట్లు ఉంటే ఉండొచ్చు కాక, వాళ్ళు డబ్బులు కట్టగలిగిన వాళ్ళు, ఇతర దేశాలకు పోయి చదువుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ ఆ డబ్బులు కట్టి చదువుకుంటారు. పేద ప్రజలకు ఎటువంటి అన్యాయం జరగదు. కాబట్టి ఇటువంటి గాలి వార్తలను ఎవరు కూడా నమ్మొద్దు. ప్రాథమిక ఆధారాలు లేనప్పుడు ముందస్తు బెయిల్ ఇవ్వచ్చు. ఎస్సీ ఎస్టీ కేసులో సుప్రీం కీలక తీర్పు. ఆరోపణలు నిరాధారమైనప్పుడు కోర్టులు తమ విచక్షణాధికారాన్ని ఉపయోగించి ఎఫ్ఐఆర్ చదివిన వెంటనే ప్రాథమిక ఆధారాలపై ఒక నిర్ధారణకు రావచ్చు. కోర్టులు ఆధారాల్లోకి వెళ్ళడం, మినీ ట్రయల్ నిర్వహించడం చేయరాదు. బాంబే హైకోర్టు తీర్పును తప్పుపెట్టిన నిందితులు ముందస్తు బెయిల్ రద్దు చేసిన ధర్మాసనం. ఈ విధంగా అంటే ఎస్సీ ఎస్టీ కేసుల్లో ఎటుపడితే అట్ట కేసులు పెట్టే విధానం కూడా ప్రజల్లో కొంతమందిలో ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు మంచి తీర్పు ఇచ్చింది. ఆరోపణలన్నీ నిరాధారమైనప్పుడు కోర్టులు తమ విచక్షణ అధికారాన్ని ఉపయోగించి బెయిలు ఇవ్వచ్చు. ఇది కోర్టు విచక్షణాధికారాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎఫ్ఐఆర్ను చదివిన వెంటనే ఒక అవగాహన వచ్చి దీని మీద చర్య తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.